హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేనైతే అస్సలు బాగాలేనండి. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన కొంచెం హెల్త్ అయితే బాగాలేదు, అందుకనేసి అయితే ఇక వీడియోనైతే తీస్తున్నా. కానీ నా ఫేస్ అయితే చూపిస్తలేను, ఎందుకంటే నాకైతే ఇక చెంపకైతే గడ్డ అయిందండి. అదైతే కొంచెం సిజేరియన్ అయితే అయింది, అందుకోసం అనేసి అయితే ఇక ఫేస్ అయితే చూపిస్తలేనన్నమాట. ఇక చూడండి, మా చిన్న కోడలు అయితే ఇక సైకిల్ మీద ఆడుకుంటుంది. మా నానమ్మ వస్తుందండి. ఇక మా నానమ్మ ఇప్పటి వరకు అయితే మస్తు యాక్టివ్గా ఉంటుంది.
ఏయ్, సర్వప్పు ఎంత బాగా వచ్చింది సర్వప్పు
95 ఇయర్స్ అండి. ఇప్పుడైతే మస్తు యాక్టివ్గా ఉంది. ఇప్పటికైతే తన పని అదే చేసుకుంటుంది.
తిన్నారా?
అండ్ నాకైతే మా నానమ్మనేనండి, అమ్మ లేదు కదా, అన్నీ నానమ్మనే నాకైతే. ఇక పిల్లలైతే చూడుర్రి ఎట్లా ఆడుకుంటుర్రు
రాదు.
చూడండి. ఇక మా పెద్దోడైతే మొత్తం బూతు మాటలు మాట్లాడతాడు, అంత అంగడంగడి చేస్తాడు. దానికైతే ఇక అదే సైకిల్.
నీళ్ళు ఎట్లా పెట్టుకొని పోయినావు అయ్యాను?
ఏడు మమ్మీ
ఆ?
ఇత్తది ఆగు, అలా ఆడుకున్నాక ఇస్తారు, ఆగు బిడ్డ. ఏడిదే
నీళ్ళు కాగబెట్టు పొలగంట పోయినా.
నీళ్ళు కాగబెట్టుకున్నా, ఇక తానం చేస్తా, అలా కోసి నేను చేస్తా తానం. మా వదిన లేదు, అయితే ఇక విత్తనాలు పెట్టి స్టార్ట్ అవుతుంది కదా అని ఆ చేనులోనైతే పత్తి కట్ట ఏరెత్తానైతే వేయింది. ఇంట్లో లేదు. ఇక స్నానం చేయాలి, పిల్లలకు కూడా అందరికీ స్నానం చేపియాలి. ఇక మా నానమ్మ వచ్చి అడుగుతుంది, నీళ్ళు కాబెట్టుకున్నావా మరి నాన్న నీళ్ళు కాబెట్టి మన పోయినావా అని అడుగుతుంది. ఇక అమ్మ లేదు కదా, వదిన చేనులకి ఏంది అని నాన్న నీళ్ళు కాబెట్టిపోయినవే అంటే ఇక కాగబెట్టిన హీటరే కదా, హీటర్ వేసుకున్నా. ఇక పొయ్యి అంటు పెట్టరాదు, అంత కన్ను ఉబ్బిందండి, అందుకని ఇక పొయ్యి అంటు పెట్టరాదు అనేసి అయితే ఇక నేనైతే హీటర్లోనే పెట్టిన వాటర్ అయితే. పిల్లలైతే ఆడుకుంటుర్రు. పిక్కి, చిన్న కోడలు పేరు పిక్కి.
నువ్వు బియ్యం పెట్టకపోయినావు.
అన్నము అంటిపోయింది వదినే, నేను కూర వండిన. చూడుర్రు ఆ పిల్లగాళ్ళు ఇద్దరు ఆడుకుంటుర్రు. మా నాన్నమ్మనైతే ఇప్పటికైతే మస్తు యాక్టివ్గా ఉంటుందండి. అసలు తన పని అదే చేసుకుంటుంది, రోజు స్నానం చేస్తుంది, వంట చేసుకుంటుంది, పొయ్యి మీదనే నీళ్ళు కాబెట్టుకుంటుంది, బట్టలు పిండేసుకుంటుంది.
ఇదే ఎక్కపోతే ఏందో అయ్యో నీ ఎక్కుడు పూపులు ఇస్తానే.
అసలు మస్తు యాక్టివ్గా ఉందండి. అసలు మనమైతే చేసుకుని చేసుకోము, దానిలాగా అయ్యేసరికి అయితే దాని ఏజ్కి వచ్చేసరికి అయితే మనమైతే చేసుకోము. కానీ నాకైతే అన్నీ మా నానమ్మనేనండి. అమ్మ లేదు కదా నాకు, అన్నీ మా నానమ్మనే చూసుకుంటుంది నాకైతే ఇప్పటి వరకు.
ఏంటి
ఎందుకంటే అమ్మ లేని ప్రేమ మొత్తం నానమ్మనే చూపెడుతుందండి నాకైతే. ఇగో ఇల్లు అయితే ఇదే అంగడి కొట్టుకుడు ఏడ్చుడు వీళ్ళకైతే ఇదే. పిక్కి ఏమైంది, ఎందుకు ఏడుతున్నావు పిక్కి? ఏమైంది బిడ్డ, ఎందుకు ఏడుతున్నావు, ఎందుకు ఏడుతున్నావు బాంచను, ఎందుకు ఏడుతున్నావే పిక్కి? లిట్టు ఎక్కించుకున్నాను, ఎక్కించుకో బాంచను, ఎక్కించుకో.
దానికి కావన్నట, దానికి కావన్నట
ఏంటి మమ్మీ?
తగ్గింది.
ఏ మంచిగా ఎక్కించుకో, కింద పడుతుంది మళ్ళీ. అలా అమ్మమ్మ అత్త తిడుతుంది మళ్ళా. చూడు లిట్ అయితే ఇగో Varshith గాడైతే చిన్న మరదలను అయితే ఇక సైకిల్ మీద ఎక్కించుకుంటుండే, ఏడుతుంది కదా పాపం.
నీ కాయకాల పూకులా వస్తానే
ఇక వాళ్ళ అమ్మ వచ్చే వరకు అయితే ఆడిపియాలి కదా, వాళ్ళ అమ్మ లేదు కదా, వచ్చేసరికి ఆడిపియాలని ఇక ఆయన అయితే ఇక ఆడిపిస్తాండు.
కాయకాల
మమ్మీ నాకు ఇస్తే.
రెండు సైకిళ్ళతోనైతే ఇక ఆడుకుంటుర్రు. ఇస్తుంది పో, నువ్వు చిన్న సైకిల్ మీద ఎక్కుపో, మన సైకిల్ మీద ఎక్కుపో నువ్వు పో బాంచన్, మన సైకిల్ మీద ఎక్కుపో. కొంచెం తక్కువైందా? కొంచెం తక్కువైందా కన్ను
ఏది? కానీ తెల్లవాడదు,
తెల్లబడ్డదా?
తెల్లవాడది ఏం కాదు. ఇక చీవాత్వలు తినకు.
అది ఇక సీమ్ వస్తువులు తిన మా నానమ్మ అండి. ఎందుకు ఏమైంది మళ్ళీ? ఎందుకు ఎడుతున్నావు పిక్కి? ఎందుకు ఎడుతున్నావే?
తెల్ల ఉంటుంది కదా, గిట్ట తెల్ల ఉంటుంది కదా సీము, మళ్ళా వేరే సీమ వచ్చింది.
4 గంటలకు శనివారం, బుధవారం బుధవారం పోయిలగారా
అందరు వీళ్ళందరూ ఆడుకుంటారు.
తీసుకో తీసుకో.
కొడతావు కొడతావు.
మా నాన్నమ్మ చూడు ఎంత మంచిగా ఉందో అక్కి. మా నానమ్మ అండి.
కమ్మ కమ్ముతా కుర్చీ పెట్టి,
చిన్నోడి కాడ సైకిల్ ఇత్తలేనని అయితే ఏడుతుండు.
కుర్చీ పెట్టి
ఈడైతే చూడండి, ఇక మా పెద్ద కోడలు చూడు ఎట్లా అవుతుందో, మిడిగుడ్లు పెట్టుకొని చూస్తుంది.
వచ్చింది ఆయనే. ఇంకా కుర్చీ తీసుకురా ఇటు.
ఇక ఇంట్లో అయితే అంగడంగడి ఉంది. ఇక వచ్చే వరకు ఇల్లు ఊడవాలి పాపం, ఆమె చేనులకి ఏంది కదా, వచ్చే వరకు అయితే ఇక పని అయితే వేయాలి కొంచెం కొంచెం. నీళ్ళు అయితే పెట్టిన హీటరు.
అప్ప
ఇక ఈయనకైతే ఎప్పుడు అదే అన్నం కూర అయితే వండిన.
అప్ప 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 మమ్మీ అప్ప అప్ప మమ్మీ అప్ప
కందిపప్పు చారు మునక్కాయ అన్నం వండిపోయింది, అన్నం వండిపోయింది.
మమ్మీ అప్ప
కొంచెం మునక్కాయ సాంబార్ అయితే పెట్టిన, మునక్కాయలు వేసి సాంబార్ పెట్టిన. ఇక అన్నం అయితే వండిపోయింది. నిన్న కొంచెం సరపిండి పెట్టుంటే ఇక సరపిండి కొంచెం తిందామనేసి అయితే తింటున్నా.
మమ్మీ
అప్పిమంటావా? ఇగో తిను, కొంచెం తిను.
లడ్డు మారిపోయింది. లడ్డు లడ్డు మారిపోయింది మంచిగా.
బా కొంచెం సరపిండి పెట్టిన తింటున్నా. ఇక పిల్లగాళ్ళు కావాలని ఏడ్చిర్రు, అందుకని ఇక సరపిండి పెట్టి ఏడ్చిన.
పనికి పోయిందా? కట్టె పుల్లలేరే ఉన్నది.
పిల్లగాళ్ళు చూడుర్రి, అంగడి చూడుర్రి ఇంట్లో.
అదేంటి?
చెప్పు.
మమ్మీ
కన్ను ఎట్లుంటే పిల్ల?
కొంచెం తక్కువ ఉంది.
మరి సూది వేసుకుంటా పోపోనా?
వేపించుకున్న సూదులు.
వేసుకున్న పోలేదా?
పోలేదు, ఇంటికాడ సూదులు వేపించుకున్నా.
ఆ,
వేపించుకున్నా కానీ తక్కువ కాలే.
ఇగో నాకు గిట్ల నేనే గిల్ల ఉట్టింది గడ్డ లోపట.
ఆ, ఆ,
లోపట ఉట్టితే ఎంత పోపోయింది, ఇంత అయింది, కత్తకాంత కన్ను కననే పడిపోయా.
ఆ, ఆ,
ఇక పవాకర్ ఏం చేసిండు కదా, వచ్చి సూదేసిండు.
ఆ,
సూదేస్తే పలిగింది,
మంచి మంచిగా తిను.
ఆ, ఆ,
4-5 రోజులకు పలిగింది. గోళీలు ఇచ్చిండు అంటే పలిగింది. ఇక అదే బుడ్డోలు ఉండి, ఇక ఇట్లా బుడ్డోలు ఉండి నీళ్ళు గారి కన్ను కనబడకుండా అయింది.
ఆహా.
నీకు అద్దాలు తెచ్చుకోవాలి నువ్వు, ఉన్నాయా?
లేవు.
తెచ్చుకోవాలి,
ఆ,
లేకుంటే గాడుపు కొట్టి ఇందాకు మైలేజ్ వస్తుంది.
గదే గదే.
అద్దాలు తెచ్చుకోవాలి. పిరవున్నాయట ఇప్పుడు అద్దాలు
అవి ఉన్నాయట, తెచ్చుకోవాలి ఇక.
తెచ్చుకో.
గదే ఇగో వేరే ఇంకా అయ్యో ఇంత కాలుకో చేతికో అయితే ఏదన్నా పెట్టి తక్కువ చేసుకుందు. కన్ను కాడ అయ్యే వరకు.
ఓ కన్ను కాడ పవనం పవనం.
గదే అందుకే ఇగో మొన్న డాక్టర్ ఆ దవాఖానలోకి అయినా పోతే డాక్టర్ ఏం చేసిండు, 2-3 ఇంజక్షన్లు ఇచ్చిండు, 2-3 గ్లూకోజులు పెట్టిండు దవాఖానలో.
అన్నా
గ్లూకోజులు పెట్టి ఆయనతో ఇది కొంచెం అంతా చీరిండు, చీరి ఇదంతా ఒత్తేసిండు, చీరి
చీరిండా? ఇప్పుడు ఉందా పట్టి?
పట్టేసిండు, ఒత్తేసి పట్టేసి పంపించిండు ఇంటికి. ఇక 2-3 రోజులైనాక పట్టి తీసేసి ఆయింట్మెంట్ పెట్టుకో, గోళీలు వేసుకో అని ఇచ్చిండు.
ఇచ్చిండా? మళ్ళా రమ్మన్నాడా మరి?
ఇక మళ్ళీ రమ్మన్నాడు, మళ్ళీ పోతా. ఇక తాపకు కొంచెం తాపకు కొంచెం ఒత్తేస్తే సీమ వెళ్తుంది.
వెళ్తుంది వెళ్తుంది.
ఇట్లా తాపకింత తాపకింత
అది మొత్తం మొత్తం కూడదాకా ఉండాలి.
ఇక పేగిద్ది.
ఈడ ఉండి మా పోవాలి, మళ్ళీ పోవాలి.
మళ్ళొక పరువై చూపించుకొచ్చుకోవాలి,
గిట్ట చీమ వెళ్తుందని చెప్పాలి.
గదే ఇక మళ్ళీ
ఆ చీమ బంద్ అయ్యేటట్టు మళ్ళీ మంది ఇస్తాడు.
గదే
మళ్ళొక పరువై చూపించుకొని
ఇక మళ్ళీ ఒకసారి పోయేస్తా కదా.
మళ్ళీ పోవాలి. ఆ గిట్ట చీమ వెళ్తుంది సారు, మరి ఎట్లా?
గదే.
ఆ కన్ను విషయం ఇది, కన్ను చీమ వెళ్ళొద్దు కదా. ఇక నువ్వు పప్పులు గిప్పులు తినకు. ఇంత
కందిపప్పుకి ఏమవుతుంది?
ఏ కందిపప్పు అద్దు లేదు,
అద్దా
చీమే కాదు.
సీమేనా?
ముసలా కూర తింటుందా నాలుగు.
ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఇంకేమైనా కూర కాయగూరలు నేను కాయగూరలు తెచ్చుకొని.
ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్. పిల్లలైతే చూడండి, ఇదే హడావిడి, ఇదే అంగడి, ఇదే లొల్లి ఇక్కడైతే. ఇక ఇక ఈడైతే సైకిల్ అయితే ఈడవాడు. ఇక మా కోడలు సైకిల్ పట్టుకొని ఎప్పుడు ఆడుతూనే ఉంటాడు. ఇంకైతే అన్నం కూడా ధ్యాస ఉండదు, అన్నం తినాలన్న ధ్యాస కూడా ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే పూర్తిగా చూడండి. వీడియోలో అయితే మస్తు మంది చూస్తుర్రు కానీ లైక్ చేస్తలేరు అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరు అండ్ షేర్ చేస్తలేరు. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి బాయ్ బాయ్.